దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 2 ఈరోజు వాక్య భాగము. నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించేదను. మలాకి 3వ అధ్యాయము 10వ వచనం. మన డబ్బును వాడు సందర్భములో కూడా పై మాదిరినే అవలంబించవలెను. మన డబ్బును దుర్వినియోగం చేయుచున్నామా? నన్ను అడిగిన వారికెల్లా ఇచ్చుటకు గతించిన దినముల్లో నా జేబులో ఎప్పుడూ నాణెములుండేటివి. అయితే ఒక దినమున దేవుడు, ఇది నీ డబ్బు కాదు, నాది, నా డబ్బును వాడుటకు నీవెవరువు అని ప్రశ్నించెను. ఆ దినము నుండి దేవుని అనుమతి లేకుండా ఒక్క పైసా కూడా నేను ఖర్చు పెట్టకూడదని తీర్మానించుకొంటిని. నీ సమయము, డబ్బు దేవునివి. ఈ డబ్బు నాది అని నేనెప్పుడునూ తలంచలేదు. ఒక వస్తువును కొనుట ద్వారా ఖర్చు పెట్టుటలో దేవుని ఉద్దేశమును నిశ్చయముగా తెలుసుకుంటేనే గాని నేను దాన్ని కొనను. ఒకసారి నేను అమెరికాలో ఉన్నప్పుడు నా తల వెంట్రుకలు చాలా పెరిగినవి. వాటిని కత్తిరించుటకు డబ్బులున్నవి. కానీ దేవుడు కత్తిరించుకొనుటకు స్వేచ్ఛనివ్వలేదు. 3 వారములు ప్రభువును ప్రార్థించి తిని. వెంట్రుకలు చాలా పెరిగిపోయినవి. మిన్నియాపోలీసుకు నేను వెళ్ళినప్పుడు ఒక మంగలి షాపులో వాటిని కత్తిరించుకొనమని ప్రభువు చెప్పాను. మంగలి కత్తిరించుచుండగా బ్రూస్ గారు, మీరు తిరిగి జన్మించినారో లేదో చెప్పగలరా అని ప్రశ్నించి తిని. లేదు, అయితే తిరిగి జన్మించాలని ఆశ ఉన్నది అని జవాబు చెప్పాను. తాను ముగించిన తర్వాత బైబిల్ విప్పి రక్షణ మార్గమును వివరించి తిని. అతడు మోకరించి ప్రభువును అంగీకరించెను. నా యొద్ద డబ్బు తీసుకొనుటకు నిరాకరించెను. ఉచితముగా వెంట్రుకలు కత్తిరించుకొనుటకు ప్రభువు సహాయపడెను. మంగలివాణ్ణి ఆయన యొద్దకు నడుపు ఆధిక్యత కూడా అనుగ్రహించెను. మన డబ్బు, సమయమును, శక్తిని గూర్చి లెక్క అప్పగించవలనని దేవుని వాక్యము చెప్పుచున్నదని నేను నమ్ముచున్నాను. Praise the Lord.